ఉద్యోగులకు శుభవార్త. 4 డీఏ కోసం ఉద్యోగ సంఘ నేత వెంకట్రామరెడ్డి ప్రెస్. ఒక్క డీఏ అయినా ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం స్పందించడం లేదని, 4 డీఏల కోసం సమ్మె చేయాల్సిన పరిస్థితులు కల్పిస్తున్నారా అని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కె వెంకట్రామరెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఉద్యోగులు రోడ్డు మీదకొచ్చి ధర్నాలు చేసినా, ఉద్యోగ సంఘాలు ఎంత గోఖాయించినా ప్రభుత్వం డీఏల గురించి కనీసం ఆలోచన కూడా చేయలేదని మండిపడ్డారు. తాడేపల్లిలోని ఫెడరేషన్ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులకు డీఏ ఇవ్వడం కోసం పెడుతున్నారని ప్రచారం జరిగిందని, కొన్ని ఛానళ్లు, సోషల్ మీడియాలో అయితే డీఏ ఇచ్చేసినట్లు కూడా చెప్పేశారని, తీరా చూస్తే కేబినెట్లో ఆ ఊసే లేదని తెలిపారు. అసలు డీఏ గురించి తనకు అవగాహన లేదని సమాచారం, పౌర సరఫరాల శాఖ మంత్రి చెప్పడాన్ని చూస్తే ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక వెంకట్రామరెడ్డి ఇంకా ఏమన్నారంటే, 6,500 కోట్ల బకాయిలు ఎప్పుడు ఎవరికిచ్చారు? గత వారం 20,000 మంది టీచర్లు డీఏ కోసం పెద్ద ఎత్తున ధర్నా చేసినా ప్రభుత్వం స్పందించలేదు. దసరాకు డీఏ ఇస్తారని ఎదురు చూసాం. ఇప్పుడు అది కూడా ఇవ్వలేకపోయారు. కాబట్టి ఇప్పుడైనా ఇస్తారని ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు కూడా నిరాశ ఎదురైంది. అసలు డీఏ పరిస్థితే ఇలా ఉంటే పెండింగ్ బకాయిలు 31,000 కోట్లు ఎప్పుడిస్తారు? పీఆర్సీ కమిషన్ను ఎప్పుడు వేస్తారనే అంశంపైన స్పష్టత లేదు. మరోవైపు ఉద్యోగులకు 6,500 కోట్ల బకాయిలు చెల్లించినట్లు ఆర్థిక మంత్రి చెబుతున్నారు. ఎవరికి చెల్లించారో చెప్పమంటే చెప్పడం లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఉన్న బకాయిలన్నీ, ఈ 16 నెలల్లో ఉన్న బకాయిలన్నీ, మీరు చెల్లించిన బకాయిలెన్ని అని చెప్పమంటే చెప్పడం లేదు. గత ప్రభుత్వంలో ఈ వివరాలన్నీ ఇచ్చేవారు. కనీసం ఆర్బీఐ చట్టం ద్వారా అడిగిన బకాయిలు ఎన్నో చెప్పకుండా 6,500 కోట్లు చెల్లించామని తెలుపుతున్నారు. పోయిన సంక్రాంతికి పోలీసులకు 2 ఎస్ఏ ఇళ్లు ఇస్తామని ఒకటే ఇచ్చారు. మళ్లీ సంక్రాంతి వస్తున్నా రెండో ఎస్ఎల్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చాక రాజీనామా చేసిన పీఆర్సీ కమిషనర్ స్థానంలో కొత్త వారిని కూడా నియమించడం లేదని వాపోయారు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.